ఓకే అండి. సార్ వెంకట్ जी, आप क्वेश्चंस पूछिए तो इसी से आंसर्स बोलिए. ఓకే, Telugu sentence पढ़कर ట్రాన్స్లేట్ कीजिए.
Okay.
యా, शुरू कीजिए.
Sir
हाँ, మీరు రోజు First sentence అగైన్.
sir second question. మీరు రోజు మీ- మీరు రోజు ఈ టైంలో ఏం చేస్తారు? आप रोज इस समय में क्या करते हैं?
क्या करते हैं? Okay, answer.
నేను నేను రోజు ఈ టైంలో న్యూస్ పేపర్ చదువుతాను. मैं रोज इस समय में समाचार पत्र पढ़ता हूँ.
हम्म पढ़ता हूँ, मैं रोज इस समय में न्यूज़पेपर पढ़ता हूँ. गर्ल्स అయితే पढ़ती हूँ. तो हम किसी को अपनी तो अपने सामने वाले जो है उनको उसकी दिनचर्या, వాళ్ళ యొక్క daily habitual actions, routine actions అడగాలంటే ఈ టెన్స్ లో అడగాలంటే, आप रोज क्या करते हैं, कहाँ जाते हैं, कहाँ काम करते हैं, कितने बजे को उठते हैं, कहाँ कितने बजे को सोते हैं, आप चाय पीते हैं क्या, అలవాట్లు అడిగినప్పుడు ఈ టెన్స్ లో అడగాలి. ఓకేనా? ఎస్.
ఓకే.
నెక్స్ట్ అదే పాస్ట్ లో హ్యాబిచువల్ యాక్షన్స్ అడగాలి. ఎట్లా అడుగుతారు? మీరు ఇంతకు ముందు రోజు ఈ టైంలో ఏం చేసేవారు?
మీరు ఇంతకు ముందు రోజు మీరు ఇంతకు ముందు రోజు ఈ టైంలో ఏం చేసేవారు?
సార్.
आप पहले रोज इस समय में क्या करते थे?
క్యా కర్తే थे, అదేమో క్యా కర్తే హై సింపుల్ రోజు. ఇది పాస్ట్ లో వాళ్ళ అలవాటు అనమాట. आप रोज इस समय में क्या करते थे?
क्या कर-
ఓకే సార్, ఆన్సర్.
నేను ఇంతకు ముందు రోజు ఈ టైంలో నిద్రపోయేవాడిని. मैं इसके पहले रोज इस समय में सोता था.
सोता था, ఎస్. तो बाकी स्टूडेंट्स क्या कर रहे हैं? మిగతా వాళ్ళు ఏం చేస్తారని చెప్తున్నారా? बोलिए, मीट में रख के बोलिए. ओके, इससे पहले मैं रोज सोता था, నిద్రపోయేవాడిని. అగర్ గర్ల్స్ అయితే సోతి కదండి, సోతి అంటే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
सोती थी.
ఇదేమో రోజు జరిగే యాక్షన్స్ ప్రెసెంట్, అదేమో పాస్ట్ లో జరిగే యాక్షన్స్. డిఫరెన్స్ లాస్ట్ లో ఏం చేంజ్ అవుతాయి చూడండి. తా ఫస్ట్ లో సింపుల్ వన్ అయితే హూలు హైలు వస్తాయి, పాస్ట్ లో అయితే థా తేతీలు వస్తాయి, అంతే. Same, no change. Okay, yeah, third question, మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఉమ్,
आप आ, आप अब आ, क्या कर रहे हैं?
ఉమ్, ఉమ్,
क्या कर रहे हैं?
ఉమ్. ఏం చేస్తున్నారు మీరు అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ మనం అట్ ప్రజెంట్ అడగాలి మనం, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఓకే, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం తింటున్నారు, ఎలా చదువుతున్నారు, ఓకే, ఎస్, ఇట్లా అడుగుతున్నప్పుడు अब आप क्या कर रहे हैं, ఆన్సర్.
నేను నేను ఇప్పుడు టీవీ చూస్తున్నాను. मैं अब टीवी देख रहा हूँ.
ఎస్, मैं अभी టీవీ देख रहा हूँ, मैं अभी టీవీ देख रहा हूँ. అంటే ఇప్పుడు మీరు సిచ్యువేషన్ లో ఉన్నారండి, మీ సరౌండింగ్స్ లో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు క్వశ్చన్స్ అడగాలి. మీకు హిందీ నేర్చుకున్నంత మాత్రాన్ని హిందీ వచ్చినట్టు కాదండి. उसको అభ్యాస్ करना है, उसको యూజ్ करना है, దాన్ని ప్రాక్టీస్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారనుకోండి, आप क्या कर रहे हैं, माँ क्या कर रहे हैं, स- पिताजी क्या कर रहे हैं, तो बेटा रो रहा है, बच्ची सो रही है, बारिश गिर रही है, ऑनलाइन में क्लास चल रहा है, అంటే మీ కళ్ళ ముందు జరుగుతుంటే చాలా యాక్షన్స్. మార్నింగ్ ఇంట్లో స్టార్ట్ అయిన కాంచి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు आपके सामने बहुत सारी घटनाएं होती रहती है, చాలా జరుగుతూ ఉంటాయి కదా. అది మీకు కంటిన్యూషన్ యాక్షన్స్ అన్నమాట. ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా తిరిగి ఇట్లా అడుగుతున్నప్పుడు కంటిన్యూషన్ లో యూజ్ చేస్తాం. ఓకే, యా, ఫోర్త్ సెంటెన్స్. మీరు నిన్న, సార్ చదవండి, తెలుగు చదవండి ఫస్ట్.
మీ- మీరు నేను నిన్న మీ ఇంటికి వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు? आप मैं कल आ- आपका आपका घर के आपका घर వ- ఆరా
घर వచ్చినప్పుడు ఉమ్, వచ్చినప్పుడు
వచ్చినప్పుడు आने के समय आने के समय आने के समय में क्या आ, क्या कर रहे थे?
ఆ आने के समय में ఉమ్, ఉమ్, क्या कर रहे थे అంటే ఇప్పుడు చూడండి ఇక్కడ, ఇప్పుడు అనుకోండి ఎట్ ప్రెసెంట్ आप क्या कर रहे हैं అంటే మీరు నిన్న వచ్చిన టైంలో అతను ఏం చేస్తూ ఉన్నారో ఆ టైంలో పాస్ట్ లో కంటిన్యూషన్ యాక్షన్ కావాలి మీకు.
क्या कर रहा
तो आप कल मैं कल आपका घर आने के समय में क्या कर रहे थे? Okay, answer sir.
నేను ఆ టైంలో మా అమ్మతో ఫోన్లో మాట్లాడుతున్నాను.
हम्म
मैं उस समय में मेरी माताजी से फोन में बात कर रहा था.
बात कर रहा था అంటే ఆ టైంలో ఆయన చేస్తున్నారు కదా. तो उस समय में मेरी माताजी से फोन में बात कर रहा था. గర్ల్స్ అయితే ఫోన్ में बात कर रही थी.
क्या कर रही थी.
అక్కడ ఏం ఇది కూడా అంతే చూడండి, ప్రెసెంట్ కంటిన్యూస్ కి పాస్ట్ కంటిన్యూస్ డిఫరెన్స్ లాస్ట్ లో who high place లో థాతేతీలు వస్తాయి. Okay, yes sir, fifth question. మీరు రేపు చేస్తారా?
మీరు మీరు రేపు చేస్తారా? आप कल करेंगे क्या?
ఎస్, ఆప్ కల్ కరేంగే క్యా? మీరు రేపు చేస్తారా?
నేను తప్పకుండా చేస్తాను. मैं जरूर करूंगा.
ఎస్, my జరూర్ కరూంగా అంటే ఏ టెన్స్ అండి ఇది? రేపు అంటే
Future.
Future tense.
Future tense కదా. ఆ రేపు వచ్చినప్పుడు మనకి ఆటోమేటిక్ గా ఊంగా, ఓగే, ఏగా, ఏంగే యూజ్ చేస్తాం. आप कल करेंगे क्या? मैं जरूर करूंगा, मैं जरूर करूंगा. आएंगे, जाएंगे, खाएंगे, पिएंगे, देखेंगे, आऊंगा, आओगे, आएगा, आएंगे. అయితే చాలా మంది బయట ఏం చేస్తారు, ఫ్యూచర్ టెన్స్ బదులు సింపుల్ ప్రెజెంట్ టెన్స్ వాడేస్తారు. आप कल करते हैं क्या? मैं कल करता हूँ. ఇలాగా ఫ్యూచర్ టెన్స్ బదులు సింపుల్ వాడతారండి, చాలా కామన్ గా వాడేస్తారు అది బయట. కాబట్టి బై మిస్టేక్ యూజ్ చేసిన అర్థం అవుద్ది కానీ ఎగ్జాక్ట్ గా అయితే యూజ్ చేయకూడదు. Okay sir, bus next. Okay Vijay గారు అండ్ ఆశ్రిత గారు, आप दोनों, यस सर, बस दो क्वेश्चंस बस हो गया.
మీరు
आप दोनों हैंड डाउन कीजिए. यस, आश्रिता గారు అండ్ విజయ్ గారు, आप दोनों हैंड हैंड रेज कीजिए. आप चाहे तो वीडियो ऑफ कर सकती है, नहीं तो आपकी मर्जी. ओके मैम आश्रिता जी, आप क्वेश्चन पूछिए.
Okay sir. మీరు నిన్న ఏ-
ఓకే మ్యామ్, విజయ గారు आप आंसर बोलिए. हाँ.
Yes sir.
हम्म
మీరు నిన్న ఏం చేశారు?
हम्म
आपने क्या किया?
हम्म आपने कल क्या किया, లేదంటే आपने कल क्या किया था అలా అనొచ్చు, లేదంటే आपने సింపుల్ గా आपने कल क्या किया. हम्म
నేను నిన్నంతా నా ఫ్రెండ్స్తో గడిపాను.
ఉమ్,
मैं कल पूरा समय दोस्तों से बता बिताया।
ఉమ్. బితాయా. तो मैं आपने कल क्या किया, ఏం చేశారు, ఎక్కడికి వెళ్ళారు, ఏం ఎప్పుడు వచ్చారు, ఇలా అన్నప్పుడు మనం పాస్ట్ లో అడుగుతాం. పాస్ట్ లో యాక్చువల్ గా యూజ్ చేయాలంటే కియా హై, కియా థా, కియా అట్లా యూజ్ చేయొచ్చు. కొంతమంది ఖర్చుకా ఇలా చాలా వాడతారు పాస్ట్ టెన్స్ లో రకాలు. కానీ మనం సింపుల్ గా మాట్లాడడానికి సింపుల్ పాస్ట్ ఉపయోగించి ఈజీగా హిందీ మాట్లాడచ్చు. आपने कल क्या किया, बस हो. तो मैंने दिन भर, रोज అంతా అని ఏమంటారు, दिन भर या पूरा दिन, ओके, मेरे दोस्तों से बिताया, दोस्तों से बिताया, గడిపాను.
बिताया। बिताया।
Yeah ma'am, second seventh question.
మీరు నిన్న చేశారా లేదా ఒకసారి గుర్తు చేసుకోండి. आपने कल किया या नहीं, एक बार याद कीजिए.
एक बार याद कीजिए. तो आपने कल किया या नहीं, చేశారా లేదా, एक बार याद कीजिए. Okay, answer.
నాకు సరిగ్గా గుర్తు రావడం లేదు, బహుశా నేను చేసి ఉండొచ్చు.
ఓకే.
मुझे ठीक से याद नहीं आ रहा है।
हम्म
शायद मैं బహుశా నేను చేసి ఉండొచ్చు.
हम्म
मैं मैंने किया होगा।
होगा, मैंने किया होगा. చూడండి, आपने कल किया नहीं तो एक बार याद कीजिए అంటే బహుశా అంటే డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు మేము ఇక్కడ. సో मुझे ठीक से याद नहीं आ रहा है, గుర్తు రావట్లేదు, शायद मैंने किया. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ मैंने किया అంటే నేను చేశాను. మీరు డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు కాబట్టి शायद मैंने किया होगा. మీరు బై మిస్టేక్ హోగా పెట్టకుండా शायद मैं किया, शायद मैंने किया అన్న ఆపోజిట్ పర్సన్ కి అర్థమైపోతుంది, शायद పెట్టారు కాబట్టి. Okay, eighth question.
మీరు రోజు చెయ్యాలా? మీరు రోజు చెయ్యాలా? మీరు ఇప్పుడు చెయ్యాలా? మీరు రేపు చెయ్యాలా? रोज करना है क्या? अब अब कर, आपको अब करना करना है क्या? को कल करना है क्या?
Yes, answer.
हाँ, मुझे रोज करना है, अब करना है, कल करना है।
కల్ కర్నా హై. ఓకే, యాక్చువల్గా కామన్ గా ఏంటంటే రోజు, ఇప్పుడు, రేపు అంటే మనం టెన్స్ అయిపోయి టెన్స్ మాట్లాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, ఓకే ఆశ గారు, దీంట్లో టెన్స్ అప్లై చేద్దాం చూడండి ఒకసారి.
ఓకే.
ఓకే, మీరు రోజు చేస్తారా అని అడగండి. మీరు రోజు చేస్తారా?
आप रोज अम, చేస్తారా करना.
సింపుల్ ఈ నాహే కాదు, సింపుల్ ప్రెజెన్స్ వాడాలి. మీరు రోజు చేస్తారా?
या या आप रोज करते हैं करते हैं क्या?
आप
ఆ, మీరు ఇప్పుడు చేస్తున్నారా?
आप रोज कर रहे हैं क्या?
No. ఇప్పుడు అబ్ అబ్ ఉమ్,
अभी अभी।
आप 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 रोज कर आ, आप आप कर रहे हैं क्या?
ఉమ్. మీరు రేపు చేస్తారా?
कल करेंगे क्या?
आप अ, कल अ, करे करेंगे.
क्या?
కరేంగే క్యా. చూడండి అక్కడ అది రోజు ఇప్పుడు రేపు అన్నాం, దానికి డిఫరెన్స్. ఆప్ రోజు కర్తే హై క్యా, మీరు రోజు చేస్తారా? ఆప్ కర్ రహే క్యా, మీరు చేస్తున్నారా? ఆప్ కరేంగే క్యా, మీరు రేపు చేస్తారా? కానీ ఇక్కడ ఏంటి, ఆప్కో రోజు కర్నా హై, ఆప్కో అబ్ కర్నా హై, ఆప్కో కల్ కర్నా హై, యా కర్నా చాహియే కూడా యూస్ చేయొచ్చు. అయితే కామన్ గా చాలా మందికి మిస్టేక్ మేడం అడిగారు జయ గారు, సార్ ఆప్కో ఎందుకు వచ్చింది, మీరువే కదా కదా జాగ్రత్తగా విన్నాను. యాక్చువల్లీ మీరు అన్నప్పుడు ఆపే కదా, ఆప్కో ఎందుకు వచ్చిందంటే యాక్చువల్లీ ఇది ప్రొనౌన్సియేషన్ మీకు రోజు చేయాల్సి ఉంది, మీకు ఇప్పుడు చెయ్యాల్సి ఉంది, మీకు రేపు చెయ్యాల్సి ఉంది, ఇలా మాట్లాడాలి తెలుగు మనం. ఓకే, కానీ మనం అలా మాట్లాడం. మన యూసేజ్ లాంగ్వేజ్ ఎట్లా మాట్లాడతాం, మీరు అని అంటాం. కానీ గ్రామటికల్ గా చూస్తే, గ్రామర్ పరంగా చూస్తే మీనింగ్ అందుకని కోబెట్టాలన్నమాట. అయితే బయట మాట్లాడేటప్పుడు కామన్ గా మనకనుకంటే ఆప్ అంటే మీరు అనే వచ్చేస్తుంది, ఆప్కో రాదు. కానీ బయట మాట్లాడేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెయ్యాలి అన్నాం అనుకోండి, చెయ్యాలి అంటే మనం బాగా నేర్చుకుని ఉంటాం, చెయ్యాలి వెళ్ళాలి అంటే ఆనా హై ఆనా చాయి అని. ఓకే, ఆప్ కర్నా హై అన్నారు, అర్థమైపోద్ది. లాస్ట్ లో కర్నా హై అన్నారు కదా, అర్థమైపోద్ది. అంటే దాంట్లో గ్రామర్ మిస్టేక్ ఉంటుంది కానీ గ్రామటికల్ గా చూస్తే రాంగ్ తప్ప usage language okay, usage okay. అంటే మనకి ఆదత్ హోజా అంటే అలవాటు అయిపోద్ది అనమాట కొన్నాళ్ళకి. ఫస్ట్ ఏంటంటే అది లాస్ట్ లో లీవ్ అని వచ్చినప్పుడు మాత్రం అట్లా రావాలి. ఇప్పుడు ఆన్సర్ చూడండి విజయ్ గారు, ఇప్పుడు నేను రోజు చేస్తానని చెప్పండి, టెన్స్ వాడండి.
हाँ,
నేను రోజు చేస్తాను.
मुझे रोज करता हूँ, करती हूँ।
ఆహా, ఇంకా ముజే రాదు కదా, టెన్స్కి వెళ్ళిపోయాం కాబట్టి మయ్యే వస్తుంది కదా.
मैं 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 रोज करती हूँ।
మై రోజు కర్తీ హూँ. నేను ఇప్పుడు చేస్తున్నాను,
मैं अब कर कर रहा हूँ।
కర్ రహా హూँ, యాజ్ ఎ గర్ల్ కర్ రహీ హూँ.
कर रही हूँ।
నేను రేపు చేస్తాను.
मैं कल करूंगी।
డిఫరెన్స్ చూసారా? Okay, my rose కర్తీ హూँ, my అభి కర్ రహీ హూँ, my కల్ కరూంగి.
Yes, sir.
అది టెన్స్ వాడు. ఇప్పుడు ఏంటి, ముజే రోజ్ కర్నా హై, ముజే అభి కర్నా హై, ముజే కల్ కర్నా హై. చెయ్యాలి, ఇది సబ్జెక్ట్ ఫాలో అవ్వం ఈ స్ట్రక్చర్ లో, ఆబ్జెక్ట్ ఫాలో అవ్వాలి. ఆబ్జెక్ట్ తెలియకపోతే ఇట్లా యూజ్ చేసేసుకోవచ్చు, సింపుల్. ఓకే, అంటే టెన్స్ కి ఇది డిఫరెన్స్. మనం బిఫోర్ ఆల్రెడీ ఒక వర్క్ షీట్ చేసాం, మీకు మార్నింగ్ కూడా పెట్టాను మీకు అది ఒకసారి రివైజ్ చేయమని. ఆ వర్క్ షీట్ నేను టెన్స్ కి దీనికి డిఫరెన్స్ చెప్తాను. ఆ వర్క్ షీట్ పర్ఫెక్ట్ గా చేస్తే మీకు క్లారిటీ వస్తుంది. Yes ma'am, next question, ninth question.
आपको कल ही करना था ना, क्यों नहीं किया?
Yes, చూడండి ఇక్కడ ఆప్కో కల్ హీ కర్నా థానా. యాక్చువల్ గా రోజు ఇప్పుడు రేపు అంటే కర్నా హై నో, అది యాక్షన్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఆప్కో కల్ హీ కర్నా థానా క్యూ నహీ కియా, ఎందుకు చేయలేదు? Okay, answer.
క్షమించండి, నేను నిన్న చేయాల్సింది చేయడం కుదరలేదు. ఈ రోజు సాయంత్రం లోపు పూర్తి చేస్తాను.
ఓకే.
మాఫ్ కీజియే మాఫ్ కీజియే ముझे कल करना करना था, మ్, करना कर, करने करना नहीं हुआ.
చేయటం కుదరదు. కర్నా. ఓకే.
आज शाम के पहले पूरा करूंगी.
కరో, आज शाम के पहले पूरा करो. ఓకే, ఎస్. చూడండి ఇక్కడ కర్నా హై అన్నాం, రోజు ఇప్పుడు రేపు చెయ్యాల్సింది, కర్నా థా చెప్పాల్సింది, బోల్నా థా అలా అడగాల్సింది, ఐసా పూछనా థా. ఓకే, అసలు నేను హిందీ ఎప్పుడో నేర్చుకోవాల్సి ఉంది. ముझे बहुत दिनों के पहले कभी भी हिंदी सीखना था या हिंदी सीखनी थी. యాక్చువల్గా మాట్లాడాలంటే అండి ఆబ్జెక్ట్ ని బట్టి మాట్లాడాలి. ఇప్పుడు నేను యాక్చువల్గా మీకు సెంటెన్స్ తీసేసాను, ఏమన్నాను? तो मुझे बहुत दिनों के पहले हिंदी सीखनी थी అన్నాను. అదేంటి సార్ ఇప్పుడు దాకా నా అని మళ్ళీ కొత్తగా మీరు సీక్నీ థీ అన్నారు? ఓకే, ఎందుకన్నా చెప్పండి. మీ గ్రామటికల్
హిందీ హిందీ స్త్రీలింగ.
హిందీ స్త్రీలింగ.
ఆ హిందీ స్త్రీలింగ్ కాబట్టి యాక్చువల్గా పాస్ట్ టెన్స్ లో కూడా కర్త పక్కన నే వస్తే వర్బ్ అనేది ఏం చేసాం, ఆబ్జెక్ట్ ని ఫాలో అయ్యాం కదా. అట్లాగే ఈ స్ట్రక్చర్ లో కూడా సబ్జెక్ట్ కి కో వచ్చినప్పుడు నే వచ్చినా సరే వర్బ్ అనేది ఆబ్జెక్ట్ ని ఫాలో అవ్వాలి. ఆబ్జెక్ట్ యొక్క లింగ వర్షాలు బట్టి రాయాలి. ఇప్పుడు నేను తె- తెలుసు కాబట్టి అది జెండరు. ముజే హిందీ సీక్ని థీ అన్నారు. ఎంతమంది మాట్లాడతారు అట్లా? ముజే హిందీ సీక్ని థీ, ముజే పుస్తక్ పఢ్నీ థీ, ముజే ఆమ్ ఖానా థా అన్నారు. ఎందుకన్నాను ముజే ఆమ్ ఖానా థా అంటే? ఆమ్ పుంలింగ్ కాబట్టి.
మ్యాంగో is పుల్లింగ్.
మ్యాంగో
ఆ మ్యాంగో పుంలింగ్. ముజే కపడే ధోనే थे అన్నారు. అంటే ముజే కపడే ధోనే थे అంటే కపడే కౌన్ సా లింగ్ है?
చాలా ఉన్నాయి, కపడే చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. కపడే పుంలింగ్ బహువచనం. ప్రపంచంలో ఉన్న ఆబ్జెక్ట్స్ కి పుంలింగు స్త్రీలింగ్ తెలుసుకొని మాట్లాడితే जिंदगी में हो सकता है नहीं. इसलिए तो अब सिंपल स्ट्रक्चर बता रहा हूँ, बस आना है, जाना है, खाना है, पीना है, सोना है, बस हो गया, అంతే అండి. సీక్నీ థీ ఎందుకు సీక్నీ థీ? బుక్స్ లో మనం మాట్లాడటానికి ఏముంది, సీక్నా అయినా సీక్నా అయినా నేర్చుకోవాల్సి ఉందే కదా. కాబట్టి అయిపోయిందంటే ఆనా థా, జానా థా, దేఖ్నా థా, సున్నా థా, పఢ్నా థా, బస్. ఈ ఎవరైనా సరే సెంటెన్స్ అదే సబ్జెక్ట్ ఎవరైనా సరే అట్లా యూజ్ చేసుకోవచ్చు. అదే రోజు ఇప్పుడు రేపైతే నా హై పెట్టుకోండి, అంతే, simple thing. Okay, yes ma'am, last question.
మీరు నిన్న ఎందుకు అలా చేశారు? అలా చేయకుండా ఉండాల్సింది కదా. आपको कल क्यों वैसा किया? ऐसा नहीं नहीं करना था ना.
ऐसा नहीं करना था నా, చెయ్యాల్సి ఉండ అంటే అలా చెయ్యాల్సి ఉండ ఉండాల్సింది కదా, చెయ్యకుండా ఉండాల్సింది కదా. అదే చెయ్యాల్సింది కదా అంటే కర్నా థా అన్నాం, నెగిటివ్ లో ఉంది కాబట్టి ऐसा नहीं करना था. ఓకే, ఆన్సర్ అవును.
అవును, నేను అలా చేయకుండా ఉండాల్సింది.
ఉమ్,
ఆలోచించకుండా పొరపాటున చేశాను.
ఉమ్,
జీవితంలో మళ్ళీ ఎప్పుడు అలా చేయను.
ఉమ్.
हाँ, मुझे वैसे करना नहीं था।
ओके.
तो सोचने के बिना किया।
गलती से किया, बाय मिस्टेक किया.
हाँ, गल, गलती जिंदगी में फिर कब ऐ- वैसा नहीं करूंगी।
यस, जिंदगी में कभी वैसा नहीं करोगे. అలా చేయను. आपको आपने कल क्यों ऐसा किया? तो वैसा करना था ना, नहीं करना था ना. చెయ్యాల్సింది కదంటే करना था, చెయ్యకుండా ఉండాల్సింది కదా, ऐसा नहीं करना था ना. तो वैसा नहीं करना था, गलती से किया, बाय मिस्टेक చేశాను. जिंदगी में फिर कभी भी नेवर वैसा नहीं करूंगा, वैसे नहीं करूंगा. ओके, तो अभी तक हमने जितना कोर्स सीखा వాటి మీద చేసిన స్ట్రక్చర్ అండి. तो फिर एक बार रिवाइज कीजिए और वर्ब चेंज करके प्रैक्टिस कीजिए. वर्ब चेंज చేసి ప్రాక్టీస్. సేమ్ యాక్చువల్లీ నేను మీకు అన్నిటి మీద కర్ర ఉపయోగించాను చూసారా? యాక్చువల్ కొన్ని చోట్ల మాత్రం మాక్సిమం అన్ని కర్ర వచ్చినాయి. అలాగా మార్చుకొని, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కడ ఉంటారు, మీరు ఎక్కడ ఉండేవాళ్ళు, మీరు ఎక్కడ ఉంటున్నారు, మీరు రేపు ఎక్కడ ఉంటారు, ఓకే ఎస్ మీరు అక్కడ ఉండేవాళ్ళు కదా, ఇలా కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకే, ఎస్, ఓకే అండి, ఎస్.